ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. జైసాన్ వైసా మన్ అంటారు. ఎలాంటి తిండో అలాంటి మనసు. ఏనాడో మన ఋషులు మనకు అందించిన విజ్ఞానం. అందుకనే వాళ్ళ ఆహారాన్ని మార్చుకుని వాళ్ళ ఇంద్రియాలని, మనసుని కాస్త వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవటానికి ముందు ఫుడ్ ద్వారానే ఇది సాధ్యమని ఎక్స్పీరియన్స్ ద్వారా తెలుసుకుని ఆ కొటేషన్ని మనకు అందించారు. ఎలాంటి తిండో అలాంటి మనసు. మనకి ఋషులు చెప్పిన మాట కంటే సైంటిస్టులు చెప్పిన మాట ఇంకా వేదంగా అనిపించడం ఈ రోజుల్లో సహజంగా అందరికీ అలవాటుగా మారింది. మరి ఈ రోజుల్లో పరిశోధనల ద్వారా రుజువు చేస్తే ఇట్లాంటి విషయాలు అందరూ ఒప్పుకుంటారు కాబట్టి న్యూట్రిషన్ సైకాలజీ అని వచ్చేసింది. మన సైకాలజీకి న్యూట్రిషన్కి సంబంధం ఉంది అని పరిశోధనల ద్వారా రుజువు చేశారు. పిల్లలకి పోషక లోపం గనక ఉంటే, అంటే విటమిన్స్, మినరల్స్, ప్రోటీను, ఫైబర్ ఇట్లాంటి డెఫిషియన్సీ ఉందనుకోండి వాళ్ళు తినే ఆహారంలో, అలాంటి పిల్లలకి నెగిటివ్ భావాలు ఎక్కువ ఉండటం, వాళ్ళని రెచ్చగొట్టే ఉద్వేగాల వైపు వెళ్ళే ప్రేరణ వాళ్ళలో ఎక్కువ జరగటం, ఇలాంటి లోపాలున్న పిల్లలకి ఈ నెగిటివ్ భావాలు రెచ్చగొట్టే ఉద్వేగంగా వెళ్ళే ఆ ఫోర్స్గా ప్రతి దాని మీద దాడి చేయాలి, కక్ష సాధింపకూడదు, ఇట్లాంటివన్నీ ఉండే విధంగా ఉంటున్నది. అదే మంచి పోషకాహారాలు పిల్లలకు అందించినప్పుడు ఈ నెగిటివ్ భావాలు తగ్గి, ఆ ఉద్వేగాలు అట్లాంటి కాస్త తగ్గి ప్రశాంతంగా సకారాత్మకంగా అట్లా హెల్దీగా ఉండటానికి అవకాశం ఉంది అని సైంటిఫిక్ స్టడీ ద్వారా నిరూపిస్తున్నారు ఇప్పుడు శాస్త్రవేత్తలు. ఇది ఎలా చేశారు, ఎలాంటి ఆహారాలు ఎలాంటి మార్పు తీసుకొచ్చినాయి తెలుసుకుందాం. మామూలుగా మన దేశంలో ప్రముఖమైన పద్మవిభూషణ్ డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి గారు ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా, ప్రేగుల్లో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాలు, వీటి యొక్క ప్రభావం ద్వారానే మన మానసిక ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. అందుకని బ్రెయిన్ హెల్త్ అంతా కూడా ప్రేగుల మీద ఆధారపడి ఉంటుందని వాళ్ళు అనేక పరిశోధనలు ఏజీ హాస్పిటల్లో చేసి కూడా వారు చాలా విషయాల్ని ప్రచురించడం జరుగుతుంది. అవేర్నెస్ కోసం సోషల్ మీడియాలో కూడా వారు పంచుకుంటూ ఉంటారు, టీవీల్లో కూడా. ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు మెదడుకు అనుసంధానమై ఉంటాయి. అంటే ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు మెదడు పనితీరుని శాసిస్తూ ఉంటాయి. ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటే నెగిటివ్ ఎమోషన్స్ని ఎక్కువ బ్రెయిన్ నుంచి వచ్చేటట్టు కూడా, అట్లాంటి స్థితి వచ్చేటట్టు కూడా చేస్తున్నాయి. అంటే మెదడుకి ప్రేగులకి అవినాభావ సంబంధం డైరెక్ట్గా వేగస్ నరం ద్వారా అట్లా ఉంటుంది అని సైంటిఫిక్గా చెప్తున్నారు. పిల్లల్లో భావోద్వేగాలు సరిగా లేకుండా నెగిటివ్గా ఉండటానికి వాళ్ళు తినే ఫుడ్కి ఉన్న సంబంధాన్ని రుజువు చేయటం కోసం పరిశోధన ఎలా చేశారంటే, గాంధీనగర్లో నేషనల్ ఫోరెన్సిక్ సైన్సెస్ యూనివర్సిటీ నిపుణులు ఈ food psychology మీద బాల నేరస్తులు ఉండే కారాగారాలు ఉంటాయి కదా, అలాంటి చోటకెళ్ళి బాల నేరస్తులకి మంచి న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వటం స్టార్ట్ చేశారు. అంటే ప్రోటీన్ మంచిగా, విటమిన్స్ మినరల్స్ బాగా ఉండే ఫ్రూట్స్, కాస్త ఆకుకూరలు, నట్స్, ఇట్లాంటి ఎక్కువగా పోషకాహారం రిచ్ డైట్ ఇచ్చారనమాట. కొన్ని నెలలు ఇలా ఇవ్వటం చేసిన తర్వాత, ఇవి ఇవ్వటానికి ముందు టెస్ట్ చేస్తే పోషక లోపాలు బాగా ఉన్నాయి ఈ పిల్లలకి. బాగా ఇట్లా రిచ్ డైట్ కొన్ని నెలలు ఇచ్చి వాళ్ళని మళ్ళీ పరిశీలిస్తే వాళ్ళల్లో భావోద్వేగాలలో ఎంతో చేంజెస్ వచ్చి ఆశ్చర్యపోయారు ఈ పరిశోధకులు. అంటే నెగిటివ్ ఎమోషన్స్ తగ్గి కాస్త రెచ్చగొట్టే ప్రేరణలు వాళ్ళలో తగ్గిపోయి కామ్గా కూల్గా కాస్త స్ట్రెస్ అండ్ లెవెల్స్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ తగ్గి పిల్లల్లో ప్రవర్తనలో కూడా చాలా మంచి మార్పులు వచ్చినట్టు ఈ పరిశోధకులు గమనించారనమాట. ఈ రకంగా రుజువు చేశారు. మరొంకొక అధ్యయనంలో ఎలా జరిగిందంటే, అమెరికాలో ఈ ఫాస్ట్ ఫుడ్స్, ప్రాసెసర్ ఫుడ్స్ బాగా తినే మూడు ప్రాంతాలని సెలెక్ట్ చేశారు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఎక్కువ తింటారు కదా, అట్లా అమెరికా మొత్తంలో బాగా ఎక్కువగా తినే మూడు ప్రాంతాలని సెలెక్ట్ చేసుకుంటే ఈ ప్రాసెసర్ ఫుడ్స్ అంటే ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు, biscuits, ice creams, cool drinks ఇట్లాంటివన్నీ ఎక్కువగా తినే పిల్లల్ని, ఆ ప్రాంతంలో ఉండే పిల్లల్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ మానసిక స్థితిని స్టడీ చేశారు. ఆ ప్రాంతంలో ఇట్లాంటి ఫుడ్ బాగా తినే పిల్లలకి నెగిటివ్ ఎమోషన్స్ బాగా ఎక్కువ ఉన్నాయట. రెచ్చగొట్టే గుణాలు, ఘర్షణ పడే వాతావరణం వాళ్ళ మైండ్లో, అంటే కక్ష సాధింపు గుణాలు ఇట్లాంటివి బాగా ఎక్కువ ఆ పిల్లల్లో గమనించారు. అంటే ఇలాంటి ఫుడ్ తిన్నప్పుడు పోషక లోపం బాగా వచ్చేస్తుంది వాళ్ళల్లో. కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్ ఎక్కువ వెళ్ళిపోతాయి, మిగతావన్నీ లోపిస్తాయి. ఇలా బాగా ఉన్న వారిలో, ఇలాంటి ఫుడ్ తిన్న వారిలో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువైపోతున్నాయి, గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతున్నాయి. ఇట్లా ప్రేగుల్లో తేడాలు వచ్చేస్తున్నాయి ఫుడ్ ద్వారా. దీనివల్ల బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతున్నది. అదే మంచి పోషకాహారం, ఫైబర్ ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ అట్లాంటివి ఇచ్చారు కదా, బాల నేరస్తులుండే విభాగానికి వెళ్ళి ఇచ్చారు కదా, వీళ్ళల్లో ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గి వీళ్ళల్లో మంచి hormones serotonin ninety two percent ప్రేగుల్లో తయారవుతుంది, డొపమిన్ ఫిఫ్టీ పర్సెంట్ ప్రేగుల్లో తయారవుతుంది, అట్లాగే గాబా హార్మోన్ ప్రేగుల్లో ఎక్కువ మంచి ఆహారం తింటే తయారవుతుంది. ఇవన్నీ మంచి ఆహారం ద్వారా ప్రేగుల్లో తయారయ్యి ఈ బ్రెయిన్ని కామ్గా, కూల్గా, సాఫ్ట్గా ఉండేటట్టు చేయటానికి సపోర్ట్ చేస్తున్నాయి. అందుకని ప్రేగుల వాతావరణం, ప్రేగుల్లో ఉండే ఆహారాలు అందించే వాటిని బట్టి పోషక లోపాలు లేని ఆహారానికే గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. బ్యాడ్ ఫుడ్, టేస్ట్ ఫుడ్ తింటే మంచి హార్మోన్లు తయారు కావు. కాబట్టి ఇట్లాంటి విషయాన్ని స్పష్టంగా ప్రూవ్ చేయటం జరిగింది. ఇలా ఫాస్ట్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్స్ తినే మూడు ప్రాంతాల్లో బాల నేరస్తుల యొక్క తీవ్రత చాలా ఎక్కువ ఉందంట. అందుకని బాల నేరస్తులు ఉన్న ప్రాంతంలో ఇట్లాంటి ఆహారం ద్వారా అలాంటి తగ్గించటం, అలాంటి తిన్న ప్రాంతాల్లో అలాంటి ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కువ ఉండటం అనేది స్పష్టంగా ఫుడ్ మీద ప్రభావం. అందుకని food psychology అని చెబుతున్నారు. అందుకని మన పిల్లలు మనకంటే సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవించాలి, సాత్వికంగా ఉండాలి, రాజసికంగా తామసికంగా మన పిల్లలు తయారవ్వకూడదని కోరుకుంటాం కదా. అలాంటి పేరెంట్స్ అందరూ కూడా మీ బిడ్డలకి మంచి ప్రోటీన్, ఫైబర్, పోషకాలు, విటమిన్స్, మినరల్స్ బాగా ఉండే నట్స్, ఫ్రూట్స్, సాలడ్స్, మరి డ్రై ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ ఇట్లాంటివి బాగా రోజు పెట్టే ప్రయత్నం చేయండి. అలాంటి fast food, junk food, processed ఫుడ్స్ని ఎప్పుడో ఇరవై రోజులకి నెలకి అకేషన్గా పెడుతూ వాటి వాడకం బాగా తగ్గించండి. మీరు కోరుకున్నట్టు మీ బిడ్డలు మనశ్శాంతితో, సుఖశాంతులతో, పాజిటివ్ ఎమోషన్స్తో నెగిటివ్ ఎమోషన్స్ని తగ్గించేసుకున్నట్లు ఉండటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.